రెగ్యులర్గా నేను ఇద్దరం క్రియా ప్రాక్టీస్ చేస్తున్నాను. మూడు నాలుగేళ్ళు అయింది, నాలుగైదేళ్ళు అయింది. రోజు ఒక ఇరవై నిమిషాలు చేసుకున్నాను.
చెయ్యొచ్చండి, ఏదైనా ఒకటి ఒక్కటే అండి. మీరు ఏదైనా చేయండి, వంట పని చేసినా అర్థం చేసుకుని చేస్తే జ్ఞానం వస్తుంది. సత్యం తెలియదు. అందుకనే పాత్లెస్ గోల్ అన్నారు. ఈ పాత్రలోనే వెళ్ళాలనే లేదు, కానీ అందులో మీకు ఎంత స్పష్టత ఉంది. మీరు వంట చేస్తూ జ్ఞానం సంపాదించి నలభై రోజుల్లో దైవాన్ని దర్శించవచ్చు. కానీ అది తెలియాలి ఎట్లా ఏం జరుగుతుంది, మైండ్ ఏం చేస్తుంది, బాడీ ఏం చేస్తుంది, అక్కడ self ఏం చేస్తుంటుంది, ఇవన్నీ అబ్జర్వ్ చేసే అటెన్షన్ ఉండాలి. ఉంటే మీరు ఏ పని చేస్తే ఊడుస్తూ కూడా జ్ఞానం సంపాదించిన వాడు మన సంసారంలో బోడు మంది ఉన్నారు, బోడు మంది, నాకు తెలిసి బోడు మంది ఉన్నారు. కావాల్సింది ఏంటంటే ఇది మార్గము అని. ఇప్పుడు మీరు ఉన్నారు, ఇప్పుడు నన్ను మీరు ఎదురుగా కూర్చొని చూస్తున్నారు, అమ్మవారు చూస్తున్నారు, వారు చూస్తున్నారు, వారు అటు పక్క కూర్చొని చూస్తున్నారు కదా. డైరెక్షన్ ఇంపార్టెంట్ కాదు, ప్లేస్ ఇంపార్టెంట్ కాదు, సంబంధం అన్నది ఇంపార్టెంట్. అట్లానే సూర్యుడిని చంద్రుడిని చూసినట్టుగానే ఈ సత్యాన్ని ఇప్పుడు మన వాళ్ళు ఏం చేస్తారు, అక్కడ భక్తి విచారణ జ్ఞాన మార్గాలను ఉంటాయి. భక్తి, యోగము, విచారణ, ఒక్కొక్కరు ఒక్కొక్క పందాన్ని ఎన్నుకుంటారు.